వస్తుంటాను మేడం, అడుక్కుంటాను. రూపాయి 2 రూపాయలు యాదో 2 రూపాయలు వస్తుంది. ఏం కొడుకు ముందు కాదు.
అంటే నీకు అమ్మ వాళ్ళు ఎవరు లేరా?
ఉండారు, ఎవరు చూడరు అనమాట. ఎవరు చూరు పట్టించుకుంటారు మేడం. నాకు ఇట్లా వాయిలు వేస్తుంది, నాకు ఎవరు పట్టించుకుంటారు.
మళ్ళీ ఆ వాయికి సంబంధించింది ఏం మెడిసిన్స్ ఏం యూజ్ చేయవా మరి?
గుళికలు వాడుతున్నాం అంతేగాని వాయిలు వేస్తుంది.
హ్మ్.
ఎప్పుడంటే అప్పుడు అమ్మాసికి పుణ్యంకి లేస్తుంది, గుళికలు తెచ్చుకుంటాను. కర్నూలు దగ్గర గుళికలు తెచ్చుకుంటాను, వాడతా. ఇక్కడ అక్కడ ఇక్కడ గుళికలు వాడేలేను.
మళ్ళీ నువ్వు ఇప్పుడు అక్కడి నుంచి ఎప్పుడు వస్తావు ఇక్కడికి?
వస్తుంటే మేడం, వస్తే దిగుతాం మున్సిపాలిటీలో యారనే దిగి పొద్దున్న 2 గంటలకే 3 గంటలకే దిగుతాను.
మళ్ళీ నీకు వాయి ఉండదు అంటుండవు, మళ్ళీ సరైన తిండి తినవు, మరి ఎట్లా మళ్ళీ?
మరి ఏం చేస్తాం మేడం, ఎట్లా అయ్యింది
ఎంత సంపాదిస్తావు డైలీ?
యాసనాలకి
ఎంత సంపాదిస్తావు?
ఉందా మేడం? 3 రూపాయలు కట్టుకోసారు మేడం, కొడుకుపోదారా ఉపవాసం పోగదు మరి, తింటే తింటే లేకుంటే లేదు కదా. నువ్వు ఉపవాసం.
మళ్ళీ ఇప్పుడు నువ్వు అన్ని సంపాదించింది ఎవరు పెడుతున్నావు? అంటే ఇట్లా నువ్వు చేసేది భిక్షాటన అంటున్నావు, ఓకే, కానీ ఎవరికి పెడుతున్నావు అవన్నీ?
అమ్మోళ్ళు ఉన్నారు, అమ్మ ఉండదు, అమ్మ ఏర్పాటు ఉన్నాము. ఇంకా నాయన వాళ్ళకి వాళ్ళ ఉండరు, వాళ్ళు ఆడ అమ్మ వద్దుండాను.
ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గర ఉన్నావు?
ఇంకో పాప ఉంది, అలాదుండమ్మ.
నీకు అన్నదమ్ములు ఎవరు లేరా వాళ్ళు?
ఎవరు చూడరు మేడం, నావే తినేటట్లు ఉండరు, నావే తింటారు, అడుక్కొచ్చి నావే తింటారు మేడం.
ఏ ఊరు ఉన్నావు?
నావే తిని నన్ను కొడతారు.
నీది ఏ ఊరు?
అది అదే ఊరే పట్టుకెళ్ళింటి కదా.
కోటేకల్.